Hi friends, Krupa home. నా పేరు భాను. మీకు పొద్దున్నే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, అందులో చెప్పాను కదండి, అశోక్ నగర్లో నర్సరీలు తీసేస్తున్నారు. ఆ నర్సరీకి వెళ్ళి నేను ఏమన్నా మొక్కల కుండీలు అవి తెచ్చుకుంటాను అన్నాను కదా. వెళ్ళాను, కానీ అంత పెద్ద చవకగా ఏమీ ఇచ్చేయట్లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే డబ్బులు పెట్టి కొనుక్కున్నారు కదా. ఖాళీ చేయమన్నారట అంతే, మొత్తానికి తీసేయట్లేదు. మళ్ళీ పైప్ లైన్ వేస్తున్నారు అక్కడ. ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ నార్మల్గా మళ్ళీ నర్సరీలు అన్నీ రన్ అయిపోతాయి అన్నమాట. వాళ్ళు వేరే ప్లేస్లోకి ఇవన్నీ తరలించాలంటే చాలా టైం పడుతుంది, ప్లేస్ కావాలి ఇవన్నీ అనేసి కొంచెం తక్కువ రేటుకి అని అన్నారు. కాకపోతే కొన్ని మొక్కలు అమ్ముతున్నారు అలాగా, కొన్ని ఏమీ ఇవ్వట్లేదు. కొంతమంది అయితే ఏమీ ఇవ్వట్లేదు, వాళ్ళకి ప్లేస్ ఎక్కడన్నా చూసుకుని ఉంటారు. ఆటో ఛార్జీ పెట్టుకుంటే సరిపోద్ది, మళ్ళీ తెచ్చి ఇక్కడ పెట్టేస్తారు. కాబట్టి నేను వెళ్ళినందుకు కొంచెం ఏమన్నా కొనాలి కదా అనేసి ఇంగండి ఇవి బుట్టలో హ్యాంగింగ్ బాస్కెట్లు అయితే ఒక 4 కొన్నాను. ఇవి 4 కలర్స్. ఒక ఆర్కిడ్స్ కూడా కొన్నానండి, ఒక ప్లాంట్. నాకు ఇష్టం ఆర్కిడ్స్, ఈ మొక్కలు ఇవన్నీ ఇష్టం. అడీనియం కూడా కొందాం అనుకున్నాను, కానీ అక్కడ అడీనియం ఉన్నాయి కానండి కలర్స్ లేవు. కలర్స్ అంటే కలర్స్ తెలియట్లేదు మనకి, అన్నిటికీ ఏటికి ఫ్లవర్స్ లేవు. అందుకనేసి మళ్ళీ ఇంకెందుకులే అనేసి కొనలేదు. ఇలాగా నెక్స్ట్ మంత్ మనకి నర్సరీ మేళా ఉంటుంది కదా, అక్కడ కొనుక్కుందాం అనేసి ఇంకండి వీటికి ప్లాంట్స్కి పోల్స్ పెడుతున్నాను ఇలాగా. ఇవ్వండి, ఇవైతే నాకు తక్కువ రేటుకే ఇచ్చారు. దీని మీద ఒక్కొక్క దాని మీద 120 రూపీస్ ఉంది, నాకైతే 80 రూపీస్కి ఇచ్చారండి. ఇది తగ్గించి ఇచ్చాను, నేను కొన్న రేటుకే ఇచ్చాను అని అన్నాడు. నేను ఇంకా 50 రూపీస్కి అడిగాను, అయినా ఇవ్వలేదు. పోనీ 250కి 4 ఇవ్వండి అన్నాను, వాళ్ళకి కూడా పడదమ్మా మాకు, ఖచ్చితంగా 300 ఇచ్చేసేయి అన్నాడు. ఇంకా 300 ఒక్కొక్కటి 75 రూపీస్ తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు హ్యాంగింగ్ చేసి మీకు చూపిస్తాను అనమాట. బాగున్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, నేను వేరే వేరే వాటిల్లో పెట్టాను, అవన్నీ బాగాలేవు అనేసి అన్నీ మంచి కలర్స్ ఎదురుగుంటా బాగా కనబడతాయి అనేసి మంచిగా ప్లాంటింగ్ చేద్దాం. మన దగ్గర ఉన్నాయి అన్నిటిలో హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. టర్టిల్ వైన్ ఉంది, టర్టిల్ వైన్లో 3 రకాలు ఉన్నాయి కదా, అవిని ఇంకా కొలియాస్ కూడా అందంగా కనబడతాయండి హ్యాంగింగ్ ప్లాంట్స్లో పెట్టుకుంటేనే. అందుకని అవి కూడా పెడదామనేసి ఇవన్నిటికీ దీన్ని రంధ్రాలు పెడుతున్నాను. వీటికి రంధ్రాలు పెట్టకపోతే మన మొక్కలు గోవింద అర్పణం అవుతాయి. బ్లేడ్తో కోస్తున్నాను.
చూసారు కదా, ఇవ్వండి రంధ్రాలు బాగానే వస్తున్నాయి. బ్లేడ్తో కోసేస్తున్నాను అనమాట ఒక్కొక్క దానికి. వీటిలో ఏమేమి పెడితే బాగుంటాయి అని ఆలోచించాలి. కొంచెం మట్టి తక్కువగా వేయాలి కదా హ్యాంగింగ్ ప్లాంట్స్ అంటే. వేద్దాం. మీకు ఆర్కిడ్స్ కూడా చూపిస్తాను. దాన్ని కూడా రీప్లాంటింగ్ చేయాలంటే ఆ కుండీ కూడా అసలు బాగాలేదు. నేను ఎడీనియం కూడా రీప్లాంటింగ్ చేద్దాం అనుకుంటున్నాను వేరే మొక్క వేరే కుండీలో, కానీ ఇప్పుడు వద్దటండి, ఫిబ్రవరిలో చేసుకుంటే బాగుంటుంది అంటున్నారు. అందుకని తర్వాత చేద్దామనేసి ఇంకా కుండీలు వాటికి కూడా కొనాలి. వెడల్పు కుండీలు అయితే బాగుంటాయి కదా, అందులో కొంచెం డెకరేషన్ చేసుకోవడానికి వాటికి కూడానే. అందుకని అవన్నీ తర్వాత చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి మన 4 కుండీలకి నేను రంధ్రాలు అయితే పెట్టేశాను. ఇంకా ఎలా వచ్చింది చెప్తా. ఇప్పుడు మనం వీటిని ప్లాంటింగ్ చేసుకుందామండి. నేను ఇదిగోండి ఆర్కిడ్స్ కొన్నాను కదా, ఎంత ప్లాంట్ బాగా ఏమీ లేదు, అందుకనే నాకు 150కి ఇచ్చాడు అనుకుంటున్నాను. 150కి ఇచ్చాడు అనుకుంటున్నాను. దీన్ని రిపోర్టింగ్ చెయ్యాలి, ఇవైనా వస్తాయి. కాకపోతే దీనికి ఏమి ఇవ్వాలో నాకు తెలియదు ప్రస్తుతానికి. ఇప్పుడే ఫస్ట్ టైం పెంచడం, ఇష్టం అనేసి బాగున్నాయి అనేసి తీసుకున్నాను. కొలియాస్ అండి, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఒక కొమ్మ వేరే వాళ్ళు కొనుక్కుంటే ఇరిగిపోయి కింద పడిపోయింది. ఇది తీసుకొచ్చాను. దీన్ని పెద్ద చేయాలి, పెంచాలి. ఇంతకు ముందు కూడా నర్సరీకి వెళ్ళినప్పుడు నేను ఇది కొమ్మేనండి అలాగే తెచ్చాను, కొనలేదు దీన్ని. ఆ కొమ్మని ఇలా చేశాను అనమాట. దాని నుండి మళ్ళీ 2-3 కొమ్మలు తీసి ఇంకా ఇలా పెంచుతుంటే కొమ్మ తీసి పెడితే అండి ఇంకా ఇలా వచ్చేస్తుందండి, ఏర్లు వచ్చేస్తాయి మనకి. మళ్ళీ దీన్ని ప్లాంటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాస్కెట్లో ఇదే ప్లాంటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చేసి మీకు పెద్ద మొక్క అయిన తర్వాత చూపిస్తాను దీన్ని. చూసారు కదా, కలర్ బాగుంది, ఆకు కూడా షేప్ కూడా వేరే ఉంది అనేసి తెచ్చాను అనమాట. ఎందుకు ఊరికి అలా తొక్కేస్తే పోతుంది కదా, మొక్కలు ఇష్టమైన వాళ్ళు ఎలాగైనా పెంచేస్తాం కదండి. ఇదిగోండి చూసారా, ఇది చిన్న కొమ్మతోటి నేను ఇలా పెంచాను అనమాట. ఉంటానండి వీడియో. నేను మళ్ళీ ప్లాంటింగ్ చేసి ఇంకో వీడియో చేసి చూపిస్తాను. ఈ బుట్టలన్నింటిలోని ప్లాంటింగ్ చేసి ఇప్పటి వరకు ఈ వీడియో అనమాట. ఎవరైనా వెళ్ళి కొనుక్కునేటోళ్ళు ఉంటే కొనుక్కోండి, పర్వాలేదు, కొంచెం తక్కువకే ఇస్తున్నారు, మరీ తక్కువగానే ఏమి ఇచ్చేయట్లేదు నర్సరీలో మొక్కల్ని.
చాలా ఉన్నాయి ఇంకా. ఫ్రూట్ ప్లాంట్స్ అయితే లేవు. నేను కొండ మామిడి కోసం అని వెళ్తానన్నాను కదా, కొండ మామిడి అడిగాను, కానీ కొండ మామిడి లేదండి అక్కడ. అన్నీ అమ్మేశారట. 200కు, 300కు, 400కు అట్లా అమ్మేసుకున్నాడు. కొంతమంది అయితే 200కే ఇచ్చేసామన్నాడు, కానీ లేవని చెప్పాడు. నాకైతే కొండ మామిడి దొరకలేదు. దానికోసమనే అసలు నేను వెళ్ళిందే. ఇంక ఇవి పట్టుకుని వచ్చాను అనమాట. ఓకే అండి, బాయ్, ఉంటాను.